కొన్నిసార్లు తారట్టు కన్నా అమ్మకమే మేలు కదా వాల్యూ గోల్ నైన్ ఫోర్ సెవెన్ సెవెన్ ఎయిట్ నైన్ ఫోర్ సెవెన్ సెవెన్ ఎయిట్ అందరికీ నమస్కారం ఈరోజు అంటే మొన్న నామినేషన్ రోజు పిఠాపురంలో చాలా మంది ఇండిపెండెంట్లు క్యాండిడేట్స్ వేశారు అందులో గీతా అనే ఆవిడ ఒక ఆవిడ వేసింది ఆవిడని బెదిరిస్తూ కడప నుంచి ఒక లెక్చరర్ అంటే ఎవడో ఆవిడ బెదిరిస్తూ ఒక ఇండైరెక్ట్ గా బెదిరిస్తూ ఒక కాల్ చేశాడు ఒకసారి అది మీరు నేను దీని తర్వాత మాట్లాడుకుందాం హలో చెప్పండి గీతా భవాని గారా మేము కడప నుంచి ప్రొఫెసర్ మాట్లాడుతున్నా రాజగోపాల్ రెడ్డి చెప్పండి సార్ మా మీరు నిన్న నామినేషన్ వేసిన మీరే కదా అవునండి అవునా కాదమ్మా ఒకటి గుర్తు పెట్టుకో ఎవరైనా సరే పవన్ కళ్యాణ్ మాట లేని నష్టపోకూడదు ఎవరు బాగా పని పనిచేస్తారు ఇప్పుడు వంగా గీత గారు ఎవరే అండి ఈ కాలంలో టెక్నాలజీ పెరిగిపోయింది మేము చెప్పారండి కాదు జనసేన కాదు ఇండిపెండెంట్ గానే నేను అనింది అంటే ప్రజాస్వామ్యంలో ఎవరికైనా వేసి అక్కుందిలేండి కానీ అట్లా కాదు మరి మీ లాయరు అతని లాయర్ ఒకే రకంగా ఉన్న ఒకే ఒకే కదమ్మా ఏమో తెలియదు అండి అవి నాకు తెలియదు ఎందుకండి విషయం ఫోన్ చేయకూడదు కదా అంటే నేను బెదిరించడం కాదు నేను ఒక లెక్చర్నే నేను ఏమంటున్నానంటే కాల్స్ వస్తున్నాయి కాదమ్మా నేను నేను అనేది ఏంటంటే నేను నేను అమ్మా అంటున్నా చూడు నేను అమ్మ నేను అనేది ఏంటంటే ఇప్పుడు నేను అనేది ప్రజాస్వామ్యంలో ఎవరైనా పోటీ చేయొచ్చు ఇది మన డెమోక్రటిక్ కంట్రీ ఇది కానీ నేను అనేది అంటే ఇంటెన్షనల్ గా పోటీ చేయకూడదు అంటమ్మా ఇంటెన్షనల్ అంటే ఏమని కోపము వాళ్ళ మీద పగ అత్త కాదు కాదమ్మా మీ నోటరీ అతని నోటరీ ఒకటే ఉంటే అది అది ఇంటెన్షనల్ కాదమ్మా నోటరీ మా దగ్గర ఉన్నాయి మేమేమనుకుంటున్నాం మాది ఐటీ వింగ్ అమ్మా మాది ఒక సెల్ మాది ఐటీ వింగ్ అంటే ఒక పార్టీలో ఐటీ వింగ్ అంటే మంచి మంచి మేధావులు ఉంటారు దీంట్లో అది మేము ఎట్లా తెలుసుకున్నాము అంటే మీ విట్టు అప్పటి విట్టు నాది ఇప్పుడు పంపించమంటారా మీ అప్పటిబిట్టు మాకు చూడండి గొల్లప్రోలు ఉప్పాడ ఇది కొత్తపల్లె ఉప్పాడ కొత్తపల్లె చూడండి కాపులు వేయకపోయినా పర్వాలా ఎస్సీలు ఉన్నారు అక్కడ తర్వాత బీద బెతకాలు ఉన్నారు ఖచ్చితంగా వంగ గీత గారిని గెలిపించుకుంటారు చూడండి నార్మల్ గా కాదు అమ్మా మీరు నార్మల్ గా కాదు చెప్పింటే ఇంటెన్షన్ చూశారు కదా వీళ్ళు ఇచ్చిన కడప నుంచి ఎలా బెదిరించాడు మరి నేను చెప్పాను కదా కడప నుంచి కొంతమంది గూండాలు వచ్చారు చేస్తున్నారని ఇది వన్ ఆఫ్ ద ప్రూఫ్ అంటే ఒక ఇండిపెండెంట్ గా ఒక ఉమెన్ పిఠాపురంలో పోటీ చేయకూడదా వాళ్ళు మాకు కూడా పోటీ కదా వాళ్ళు అంటే గీత అనే పేరు ఉన్నవాళ్ళు ఎవరు పోటీ చేయకూడదా అలాంటప్పుడు మా జనసేన క్యాండిడేట్స్ ఎంతమందితోటి డమ్మీ నేమ్స్ తోటి చేయించారు ఎంతమందితోటి మీరు పేరు చోట్ల మీ మీలాంటి నిచమైన పనులు మేము చేయలేదే ఇట్ ఇస్ సో యాక్సిడెంటల్ దట్ సంబడి ఇన్ ద నేమ్ ఆఫ్ గీత క్యాండిడేట్గా క్యాండిడేట్గా ఆవిడ చేసుకుంది దానికి మీరు వేదిస్తారా చూడండి చేయండి మీరు వచ్చి ఏం చేస్తారో చేయండి మీ సంగతి మేము చూస్తాం మీరు అనుకుంటున్నారేమో మీరు ఓడిపోయే దశలో ఉన్నారు మీరు చాలా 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 ఎక్కువగా చేస్తున్నారు మీరు ఎక్కడ కడప కాదు కదా మీరు దావోదిబ్బరిని దగ్గర వచ్చినా సరే మిమ్మల్ని ఎదుర్కొంటాం ఏమనుకుంటున్నారు మీరు అంత చేతులు కట్టుకుని కూర్చోమనుకున్నారా పిఠాపురంలో ఎవడి మీద చెయ్యి అంటే చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి ఏమాత్రం బెదిరించినా సరే మీకు మామూలు లెసన్స్ దొరక చెప్తున్నాం భవిష్యత్తులో బీ కేర్ఫుల్ ఏ మీ మీ తాత అయితే ఆంధ్రప్రదేశ్ ఎవరుకున్నారు మీరు మీ దగ్గరే ఫైట్ చేసే కెపాసిటీ మీకు రే పోలీస్ బిడ్డలు రా మేము పోలీస్ పుట్టాము మేము మాకు తెలుసు మీరు ఎలా ఫైట్ చేయాలో మీకు ఇంకా అడ్డగోలుగా ఫైట్ చేయడం తెలుసు మాకు కన్స్ట్రక్ట్గా ఫైట్ చేయడం తెలుసు పిచ్చ పెచ్చ అంశాలు వేయకండి బీ కేర్ఫుల్ ఇంకొకసారి ఇలాంటి బెదిరింపు ఆసేసి మాత్రం పరిస్థితి ఇంకా తీవ్రంగా ఉంటాయి బీ కేర్ఫుల్